గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి నేను ఒక దళిత నాయకునిగా ఎంఆర్పిఎస్ నాయకుని విజ్ఞప్తి చేస్తున్నాను సార్ పొద్దుటూరులో కుల వివక్షతతో చాలామంది ఉన్నారు మీ పార్టీలోనే కొంతమంది నేను చేసే కార్యక్రమాలపైన నేను కట్టించిన గుడి పైన ఫిర్యాదు చేశారు అలాగే ఒక బీజేపీ నాయకుడు ఫిర్యాదు చేసినాడు ఒక జనసేన పార్టీ మాత్రమే దీంట్లో జోక్యం చేసుకోలేదు సార్ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా నాకు ఎటువంటి సహాయం చేయలేదు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మీరు ఒక దళిత నాయకుడు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకు ఆ గుడి పైన ఫిర్యాదులు నిత్యం వస్తూనే ఉన్నాయి హైకోర్టుకి వెళ్ళినాను హైకోర్టులో మున్సిపాలిటీ వారికే తీర్మానం పత్రం ఇస్తే గతంలో ఉన్న కమిషనర్ గారు గుడి తొలగించుకోకుండా రూములు మాత్రం తొలగించి న్యాయం చేసినారు ఇప్పుడు మళ్ళా కమిషనర్ మాటనే మళ్ళీ ఫిర్యాదు ఇట్లా చాలా దళిత నాయకుడు అని చెప్పేసి చాలా నీచంగా చూస్తూ టార్చర్ పెడుతున్నారు సార్ మీరు దీనిపైన సత్పర న్యాయం చేయాలని కోరుచున్నారు చొద్దుటూరులో నేను ఇరవై సంవత్సరాల క్రితం జూటూరు కళాక్షేత్రం పక్కన అక్కడ ఎటువంటి రూములు కానీ ఇల్లు కానీ చోట పెద్దమ్మ దేవాలయం కట్టి ప్రజలకు ముఖ్యంగా మహిళలకు ఆ దారిన తిరిగేందుకు లైటింగ్ వేసి ఎంతో సేవా కార్యక్రమాలు చేసినాను అదేవిధంగా ప్రతి సంవత్సరం భోజనాలు పెడతా మధ్య మధ్యలో ఏదైనా కార్యక్రమాలు ఉన్నా కూడా అమ్మవారి దగ్గర భోజనాలు ఏర్పాటు చేసి ప్రజలకు దూర ప్రాంతాల నుండి వచ్చే గ్రామాల వారికి కూడా కడుపు నుంచి పంపిస్తుంటాం అయితే పొద్దుటూరులో కొంతమంది అగ్రవర్ణ నాయకులు నేను చేసే సేవా కార్యక్రమాలు నేను ఎవరికైనా సమస్య వస్తే నా దగ్గర వస్తుంటారు చాలామంది కులాలకు మతాలకు అతీతంగా వారికి నేను చట్టపరంగా న్యాయం చేసేందుకు పోరాడుతూ ఉంటాను ఇవన్నీ వీళ్ళు జీర్ణించుకోలేరు ఎందుకంటే వీళ్ళు పై పైన సంపాదనలు సంపాదించినారు అది స్కాములు చేసో దోపిడీలు చేసో ప్రజలను ముంచో వీళ్ళు సంపాదించుకున్నారు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసేవారి గుణం వీళ్ళకి అర్థం కాదు అందుకని గుడి పెద్దమ్మ గుడి పక్కన రూములు ఉన్నాయి వంట సామాగ్రి పెట్టుకునేటివి వంట వండుకునేటివి అంతా దుబ్బాలని చెప్పేసి పిటిషన్ ఇచ్చారు గద్దమ్మలు ఉన్న కమిషనర్ గారు ఆయన రూములు మాత్రం తొప్పి దేవస్థానం అలాగే వదిలేశారు అక్కడ మార్కెట్ దగ్గర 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 ఒక రెండు వందల తోపుడు పనులలో వ్యాపారాలు చేసుకుంటున్నారు రెండు వందల తోపుడు పనులలో కానీ గుడి గుడి దగ్గర ఉండే నాలుగు తోపుడు పనులు మాత్రం తొలగించాల అని రోజు వెళ్ళి ఓ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒక ఆరేవైస కులస్తుడు టౌన్ ప్లానింగ్ వాళ్ళకు కమిషనర్ ఇప్పుడు కొత్త వచ్చిన కమిషనర్ వారికి ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు నేను అడుగుతున్న వాళ్ళకి మీకు ధైర్యం ఉంటే బయటకు గుడి దగ్గరకు వచ్చి నిలబడి అవన్నీ తీపియండి ఎందుక మీరు జీర్ణించుకోలేకపోతున్నారు అన్నితో వాళ్ళు ఏదో బతుకు తెరువు నేను బతుకు తెరువు చూపిస్తున్నా ప్రజలకు సం ఏదో వాళ్ళ పొట్టకోటి కోసము రా రాత్రింపగులు ఎండకు వానకు వ్యాపారాలు చేసుకొని తింటారు మీ ఇళ్ళలో సొమ్ము తినడం లేదు మీరు పదే పదే పోయి ఫిర్యాదు చేసి టెంకాయలు ఎత్తేయాలా నిమ్మకాయలు ఎత్తేయాలా పూలు ఎత్తేయాలా పాలు ఎత్తేయాలా గుడ్లు ఎత్తేయాలా ఏం మీ ఇళ్ళల్లో సొమ్ము తెచ్చుకొని తింటారు వాళ్ళు ఏమన్నా ఇది సరైన పద్ధతి కాదు ఇది కాదు మీరు రాజకీయంగా ఎదగాల్సిన మార్గం సేవ చేయండి ప్రజలకు ఇంకా మేలు చేయండి అయ్యా ప్రభుత్వ స్థలాల్లో పొట్టుల్లో అదే నా గుడి ఎదురుగా రిలయన్స్ మాల్ ఉంది జనరేటర్ రూమ్ మొత్తం మున్సిపాలిటీ స్థలంలో ఉంది ఏమంటే వాళ్ళు అగ్రవర్ణాలు మిమ్మల్ని ట్రాన్స్ఫర్లు చేస్తారని చెప్పేసి వాళ్ళ జోలుకు ఇవ్వడం లే అదే విధంగా వివేకానంద క్రాప్ మార్కెట్ ఎదురుగా సౌర్య వైన్స్ ఇప్పుడు పెట్టినారు ముందు ఇంకొక వైన్స్ ఉండేది ఎప్పుడు ఇచ్చిన వైన్స్ వాళ్ళకి సారు ఆ రోడ్డు నడి రోడ్లో ఉంది మున్సిపాలిటీ స్థలం పక్కా తెలుసు అది కానీ వాళ్ళ జోలుగువ్వడం లే ఏమంటే వాళ్ళు రాజకీయ నాయకులు ఉన్నారు కాబట్టి మీ పని భర్తం పడతారు మేమేం చేయలేము కదా మేము ఊరికి పోరాటాలు చేసే ఆ కమిషనర్ గారు పాదా బస్ లో బస్ స్టాండ్ కనపడుతుందా మీకు ఇంతకు పాద బస్ స్టాండ్ ఎవరో పొద్దుల్లో ఉండే వాళ్ళకు మాత్రమే కనిపిస్తుంది అది బయట నుండి వచ్చే వాళ్ళకి పాద బస్ స్టాండ్ కనపరాదు మీ కళ్ళకి కానీ కనపరాదు అది చూడండి రంత పాదా బస్ స్టాండ్ ఉందా బంగారంగలలో రెండు బస్సులు తిరిగేటివి ఇప్పుడు ఆటో కానీ పోవడంలే అది మీ కళ్ళకి కనపడలేదా ఎందుక మీరు జీర్ణించుకోలేక బతుకుతారు ఇట్లా ప్రజలు హింసించి బతుకడం అది పద్ధతి కాదు నేను గౌరవంగా చెప్తున్నా మున్సిపల్ కమిషనర్ గారికి ఇటువంటి ఫిర్యాదు వాళ్ళు కడుపు మంటతో చేస్తుంటారు వాళ్ళు ఒకరు బతుకుతుంటే కడుపులో జీర్ణం కాదు వాళ్ళకి అన్నం తినే ఆహారం వాళ్ళని పట్టించుకోకండి సార్ మీరు దయచేసి మీ పని మీరు చేయండి ప్రొద్దులు అట్టే దండి ఉండాలి మేము ఎవరి మీద ఫిర్యాదులు ఇవ్వడం లేదే ఎవరు బ్రతుకు వాళ్ళు బతుకుతారు అదేవిధంగా ఆ పెద్దమ్మ గుడి రూములు తొలగించేటప్పుడు నేను వైఎస్ఆర్ పార్టీలో ఉన్నా అప్పుడు ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీలోనే అన్ని ఉండేవాడిని మధ్యలో ఉక్కు ప్రవీణ్ రెడ్డికి నన్ను ఒక టీడీపీలో ఉన్న నాయకునిగా చూడకుండా విస్మరించడం వల్ల నేను వైసీపీలోకి పోయినా వైసీపీలో కూడా దళితుని కాబట్టి నాకేం న్యాయం జరగలేదు నేనేదో ఆ గుడి రూములు తప్పితే స్థానిక ఎమ్మెల్యే సపోర్ట్ చేస్తాడులే వస్తాడులే లేకునే ఫోన్ కానీ చేయలే ఆయన రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి గారు ప్రతి ఒక్కరూ జీర్ణించుకోలేకున్నారు కొంతమంది ఎగర ఉండాలంటే అందరు కాదు కొంతమంది ఉన్నారు ఆ కొంతమంది చేతికే పగ్గాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆడుతూ ఆడతా రాట దయచేసి గారు దీనిపైన ఆలోచించాలని నేను వినయంగా అడుగుతున్నాను